Hi friends, welcome to S K Time News. Friends, ఈ వీడియోలో నేను కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఏంటంటే అమ్మఒడికి సంబంధించి ఒక అప్డేటు, అలాగే ఏపీ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ కూడా. ఎందుకంటే నిన్నటి రోజునైతే ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇరవై గంటల్లో అంటే ఇరవై రోజుల్లో సారీ ఇరవై రోజుల్లో ఇల్లు అయితే కట్టుకున్నారు కదా, దానికి సంబంధించిన వీడియో అయితే కనుక పెట్టడం జరిగింది. కాకపోతే ఏంటంటే అది పూర్తి వీడియో లేదని చాలామంది అడిగారు. దానికి సంబంధించిన వీడియో పూర్తి వీడియో కూడా ఇక్కడైతే చూద్దాం. అలాగే ఇంకొన్ని ఇంకా అప్డేట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు గవర్నమెంట్ సంబంధించిన అన్ని స్కీమ్స్కి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ సంబంధించిన అన్ని వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఎస్కే టైమ్ న్యూస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, జగనన్న కాలనీలో తొలి గృహప్రవేశం, స్థలం కేటాయించిన ఇరవై రెండు రోజుల్లో పూర్తి ఇల్లు అని చెప్పేసి నిన్నటి రోజునైతే కనుక ఈ వీడియోకి సంబంధించి చేస్తాను. ఈ ఇంటికి సంబంధించి వీడియో అయితే పెట్టడం జరిగింది మన ఛానల్లో. ఒకవేళ అదేంటంటే అది పూర్తి ఇల్లు లేదన్నారు, అదైతే పూర్తి ఇల్లు వీడియో అయితే కనుక ఈ యొక్క వీడియో ఎండింగ్లో అయితే ఉంటుంది. ఒకవేళ డైరెక్ట్గా కేవలం ఇల్లు ఇల్లు చూద్దారనుకునే వాళ్ళు ఎవరైనా అయితే కనుక వీడియో స్కిప్ చేసి ఆ ఇంటి వద్దకు అయితే ఆ వీడియో ఎండింగ్కి అయితే వెళ్ళిపోండి, హౌస్ పూర్తి వీడియో అయితే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇక్కడ రెండు పూట్ల కూడా తరగతులు అయితే ఉండబోతున్నాయి. రెండు పూట్ల టెన్త్కి నూట మూడు రోజులు, ఇంటర్కి నూట ఆరు రోజులు అయితే ప్రణాళిక వేస్తున్నారు. ఆరో తరగతి విద్యార్థులు కూడా క్లాసులు, అంటే ఇంతకు ముందు దాకా ఇప్పుడు దాకా కరోనా వైరస్ వీటి కారణంగా ఎప్పటికప్పుడు సెలవులు అయితే ఎక్కువ వచ్చేసినాయి కదా. రాష్ట్రంలో సుదీర్ఘ విరామ తర్వాత పదో తరగతి పూర్తి స్థాయిలో క్లాసులు, ఇంటర్ మొదటి సంవత్సరం తరగతులు సోమవారం నుంచి అయితే ప్రారంభం కాబోతున్నాయి. కరోనా కారణంగా అస్తవ్యస్తమైన విద్యా సంవత్సరాన్ని గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం సుదీర్ఘ కసరత్తు తర్వాత ప్రణాళికలు అయితే విడుదల చేసింది. పాఠశాల విద్య, జూనియర్ కళాశాల విద్యల సిలబస్లోని అనేక మార్పులు చేసి ప్రాధాన్య అంశాలు కుదించి పుస్తకాలు రూపొందించింది. ఇప్పటి వరకు ఆన్లైన్లో నిర్వహించిన తరగతులు కొనసాగింపుగా క్లాస్ రూమ్లో బోధన జరగనుంది. పదో తరగతి కోసం నూట మూడు రోజులు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం కోసం నూట ఆరు రోజుల కార్యాచరణ ప్రణాళికలు అయితే రూపొందించింది విద్యాశాఖ అమలు చేస్తోంది. అందులో భాగంగా సోమవారం నుంచి అంటే రోజు పదో తరగతి విద్యార్థులకు రెండు పూట్ల తరగతులు అయితే నిర్వహించనున్నారు. రోజుకి ఎనిమిది పీరియడ్లు చొప్పున ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా తరగతులు అయితే జరుగుతాయి. అలాగే జాతీయ సెలవు దినాలు, ముఖ్యమైన పండుగల మినహా ఆదివారాల్లో కూడా తరగతులు నిర్వహించేలా కరికులం అయితే రూపొందించారు. అంటే ఇంక సెలవులు సెకండ్ సాటర్డేలు ఇలాంటివన్నీ తీసేసి ఆదివారాల్లో కూడా క్లాసులు అయితే నిర్వహించబోతున్నారు. ఆదివారాల్లో ఒక పూట మాత్రమే ఒక సబ్జెక్టుకు సంబంధించిన తరగతులు అయితే నిర్వహించనున్నారు. మరోవైపు ఆరో తరగతి విద్యార్థులకు కూడా సోమవారం నుంచి తరగతులు అయితే ప్రారంభించనున్నారు. కరోనా నేపథ్యంలో తొలుత పదో తరగతి విద్యార్థులకు నవంబర్ నుంచి తరగతులు అయితే ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందంటే లాస్ట్ నవంబర్ నుంచి అయితే కనుక ఈ టెన్త్ క్లాసు అలాగే నైన్త్ క్లాసు వాళ్ళకైతే కనుక క్లాసులు అయితే పెట్టారు. అనంతరం మూడు వారాల వ్యవధితో ఎనిమిది తొమ్మిది తరగతులు అయితే ప్రారంభించారు. మరో మూడు వారాల తర్వాత సోమవారం నుంచి ప్రాథమిక స్థాయి నుంచి తరగతులు ప్రారంభించాలని భావించిన చిన్నారుల ఆరోగ్య పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఆరో తరగతి మాత్రమే క్లాసులు మొదలు పెట్టనున్నారు. ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చిన తర్వాతే ప్రాథమిక స్థాయిలో ఒకటి నుంచి ఐదో తరగతులు క్లాసులు అయితే ప్రారంభించనున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కనుక ఇక సెలవులు అయితే ఆల్మోస్ట్గా తగ్గించేసి టెన్త్ క్లాస్కి అయితే నూట మూడు రోజులు, ఇంటర్కి అయితే నూట ఆరు రోజులు క్లాసులు అయితే చెప్పబోతున్నారు. సెకండ్ సాటర్డేలు అవి కూడా ఉండవు, సండేస్ కూడా ఇక ఒక పూట క్లాస్ అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చి అమ్మఒడికి సంబంధించి అనర్హుల జాబితా అయితే ఎక్కడికక్కడ రావడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లోకి అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వర ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎవరికైతే కనుక ఈ అమ్మఒడి పడలేదో, ఎవరికైతే ఈ అమ్మఒడి అమౌంట్ అనేది అకౌంట్లో పడలేదో వాళ్ళందరికీ సంబంధించి కొన్ని సూచనలు అయితే చేశారు. జిల్లాలోని అందరూ ఎంఈఓలకు, ప్రధానోపాధ్యాయులకు రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన సమాచారం ప్రకారం అకౌంట్ నెంబర్లకు సంబంధించి హెచ్ఎం లాగిన్లో ఇవ్వబడిన వివరాలు ఒకసారి వెరిఫికేషన్ చేయించుకోమని తెలియజేశారు. అంటే మీకు అన్ని ఎలిజిబుల్లో ఉండి కూడా అమౌంట్ రాకపోయినట్లయితే కనుక మీ అకౌంట్ నెంబర్లు ఏమైనా మిస్టేక్ వచ్చినాయా ఏంటనేది మీ స్కూల్కి వెళ్ళి, పిల్లవాడు చదువుతున్న స్కూల్కి వెళ్ళి హెచ్ఎం లాగిన్ ద్వారా మీరు ఇచ్చిన వివరాలన్నీ ఒకసారి వెరిఫికేషన్ చేయించుకోమని చెప్పారు. అవి దయచేసి చెక్ చేయించుకోండి. ఒకవేళ ఎలాంటి తప్పు లేకుండా ఉంటే వాటిని అలాగే ఉంచమని చెప్పారు. అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే వాటిని అలా వదిలేయమని చెప్పారు. ఎలిజిబుల్లో ఉండి కూడా ఇప్పుడు ఇన్ఎలిజిబుల్కి వివిధ కారణాలు చూపించిన అన్నిటికీ కూడా ఏ విధంగా వాటిని పరిష్కరించాలో అనేది త్వరలో తెలియజేస్తామని రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన సమాచారం. కాబట్టి మీ అందరికీ తెలియచేయబడుతుంది, గమనించగలరు. అంటే మీకు అన్నీ కరెక్ట్గా ఉండి ఎలిజిబుల్లో ఉండి కూడా ఇప్పుడైతే ఇన్ఎలిజిబుల్ రావడం కానీ లేదంటే వివిధ కారణాల వల్ల దేనికన్నా అమౌంట్ రావడం ఆగిపోయినట్లయితే వాటిని ఎలా పరిష్కరించుకోవాలని త్వరలోనే తెలియజేస్తామని రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన సమాచారం. కాబట్టి అది అందరికీ తెలియచేయబడుతుంది, గమనించగలరు. తదుపరి సూచనలు వచ్చేంత వరకు కూడా ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు వేచి ఉండడం ఉండవలసిందిగా కోరడం జరుగుతుంది. ఈ విషయం గమనించవలసిందిగా తెలియచేయడం జరుగుతుంది. ధన్యవాదాలు. అంటే నెక్స్ట్ అయితే ఏం చేయాలి ఏంటనేది రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చి సూచనలు అయితే రాబోతున్నాయి. దాని ప్రకారం ప్రధానోపాధ్యాయులు, తల్లిదండ్రులు వేచి చూడండి ఆ సూచనలు వచ్చే వరకు అని చెప్తున్నారు. అలాగే కొంతమంది యొక్క అకౌంట్స్ అయితే కనుక విత్ హెల్డ్లో పెట్టారు. మీకైతే నేను చూపిస్తాను. అనర్హుల జాబితా విత్ హెల్డ్ అని ఆప్షన్లు అయితే పెట్టడం జరిగింది. అటువంటి వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలు అంటే ఆరు కారణాల వల్ల విత్ హెల్డ్లో పెట్టడం జరిగింది. అటువంటి వారందరూ ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి మీరు మీ యొక్క ఏరియా సచివాలయానికి సంబంధించి six step validation correction application అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేమ్ ఆఫ్ the applicant, me HM లాగిన్లో details అన్నీ కరెక్ట్గా ఇచ్చేసినట్లయితే అయినప్పటికీ విత్ హెల్డ్ అనే ఆప్షన్లో కొన్ని అకౌంట్లు అయితే ఉండిపోయినాయి. అటువంటి వారందరూ కూడా ఈ యొక్క కరెక్షన్ అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. Name of the applicant, applicant name రాయాలి, అలాగే ఆధార్ నెంబర్ వేయాలి.
స్కీమ్ టైప్ వచ్చి జగనన్న అమ్మఒడి. అలాగే గ్రీవెన్స్ మీకు ఏ కారణం వల్ల ఆగిపోయింది అంటే ల్యాండ్ ఎక్కువగా ఉందా, ఫోర్ వీలరా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, పెన్షనరా, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాగైతే అన్ని ఇచ్చారా. ఎన్ని కారణాలు కాకుండా విత్ హెల్డ్, కారణం తెలియకుండా కూడా ఆగిపోయింది అని విత్ హెల్డ్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈశ్వర్ అనే విద్యార్థికి తల్లిదండ్రులు అందుబాటులో లేని కారణంగా గార్డియన్గా ఈ యొక్క విద్యార్థి యొక్క బాగోగులు చూసుకుంటున్నాను. అమ్మఒడి పథకానికి అప్లై చేయగా మా పేరు ఇన్ఎలిజిబుల్లో విత్ హెల్డ్లో వచ్చి ఉన్నది. దయచేసి నన్ను ఎలిజిబుల్ లిస్ట్లో చేర్చి పథకాన్ని అందేటట్లుగా చూడవలసిందిగా కోరుచున్నామని మీరు ఈ యొక్క అప్లికేషన్ అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంటుంది, అది అక్కడ రాసి ఇచ్చినట్లయితే కనుక మీ అడ్రస్, డీటెయిల్స్, మొబైల్ నెంబర్ అన్ని ఇచ్చినట్లయితే సంతకం చేసి వాళ్ళు వెంటనే ఇది చెక్ చేసి మీకు ఎలిజిబుల్ లిస్టులోకి అయితే మార్చడం జరుగుతుంది. ఈ విధంగా విత్ హెల్డ్ ఉన్న ఈ ప్రాబ్లం వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఒక సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అప్లికేషన్ అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో దొరుకుతుంది, అక్కడైతే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మామూలుగా అన్నీ కరెక్ట్గా ఉండి అన్ని వివరాలు కరెక్ట్గా ఉండి ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగినట్లయితే కనుక మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో హెచ్ఎం లాగిన్లో చెక్ చేసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే దయచేసి వాటిని అలాగే ఉంచండి. నెక్స్ట్ ఏం చేయాలని రాష్ట్ర కార్యాలయం నుంచి సమాచారం వస్తుంది. ఒకవేళ ఏం చేయాలి ఏంటని తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ రాగానే మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ హౌస్ సంబంధించి ఫుల్ వీడియో అయితే కనుక చూద్దాం. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.